మన రాష్ట్రంలో లేదా మన జిల్లాలో, మన ప్రాంతంలో ఉన్న బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా మినిమం డిగ్రీ చదువుకుంటే బాగుంటది. ఎప్పుడైతే ఒక వ్యక్తి విద్యావంతుడు అవుతాడో అతనికి సమాజం మీద ఒక అవగాహన వస్తది. సమాజం మీద అవగాహన వచ్చినోడు 10 మందిని మేలు చేయాలని చూస్తాడు కానీ కీడు చేయాలని చూడడు. కాబట్టి ఖచ్చితంగా యువతరానికి చెడు దారిలో వెళ్లకుండా, ఈ బంగ్యాకు మద్యానికి బానిసలు కాకుండా వాళ్ళందరూ కూడా సమాజంలో ఉన్నతమైన స్థానానికి చేరే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. తొందరలో మీడియా ముఖంగా మనం చేసే కార్యక్రమాలు కూడా మనం మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తాము. ఎందుకంటే ప్రతి మనిషి ఒక మొక్క గాని నాటితే మనం ఉండే ప్రాంతంలో కాలుష్యం లేకుండా సమయానికి ఋతుపవనాలు వచ్చి వర్షాలు పడి ఆ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటదని చెప్పి చెప్తారు. అదే విధంగా ఏ విధంగా ఒక వ్యక్తి ఒక మొక్క నాటాల్సిన బాధ్యత తీసుకుంటున్నారో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు బిడ్డలను ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉంటారో, ఎవరైతే నిరక్షరాస్యులు ఉంటారో వాళ్లకు స్కూల్లో చేర్పించి వాళ్లకు చదివించే బాధ్యతగా తీసుకుంటే ఖచ్చితంగా మన భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉంటారో, ఎవరైతే higher than middle class families ఉంటారో వాళ్ళకందరికీ లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళకందరికీ కూడా మోటివేట్ చేసి ఒక్కొక్కరు ఇద్దరు బిడ్డలను 10th class దాకా చదివించే బాధ్యత తీసుకోమని చెప్పి ఒక ప్రచార కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. అందులో మీడియా మిత్రుల సహాయ సహకారాలు, నా స్నేహితులు, నా అన్నదమ్ములు, మా బంధుమిత్రుల సహాయ సహకారాలు కావాలా. ఎందుకంటే హంజా హుస్సేన్ గారి దగ్గర మనం నేర్చుకున్నాం. అతను ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఉదయగిరి మారుమూల గ్రామంలో హుసేని ఎడ్యుకేషనల్ సొసైటీ అని పెట్టి ఆ ప్రాంతంలో బీఈడి కాలేజీ, టీటీసీ కాలేజీ, రెండు స్కూల్స్ పెట్టి ఆ ఏదైతే ఆ మెట్ట ప్రాంతంలో ఎంతో మందికి విద్యా బోధన చేశారు. అతను చేసిన విద్యా బోధన వల్ల ఈ రోజు మనం ఏ గ్రామానికి, ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ కొన్ని వేల మంది టీచర్లు వచ్చి "సార్ నమస్తే సార్, మీ కాలేజీలో చదువుకున్నామని చెప్తే ఎంత గర్వంగా మేము ఫీల్ అవుతాం. కాబట్టి విద్య అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఇస్లాం ధర్మంలో కూడా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా చెప్పారు, మీరు విద్య నేర్చుకోవడానికి చైనా దాకా నడుచుకొని వెళ్ళే పరిస్థితి వచ్చినా కానీ అక్కడ పోయి విద్య నేర్చుకోమని చెప్పి. కాబట్టి కులం మతం అనేది గుణాన్ని నేర్పించదు, విద్య అనేది మనిషికి గుణాన్ని నేర్పిస్తది. విద్యావంతుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి విద్యావంతుడు అవుతాడో అతనికి మంచి చెడుకున్న తారతమ్యం తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ బిడ్డలను చదివించండి. మీకు చేతనైతే ఎవరైనా పేద ఇళ్లకు చెందిన బిడ్డలు చదువుకోవడానికి ఆసక్తి చూపిస్తుంటే వాళ్లకు చదివించడానికి ప్రయత్నం చేయండి. విద్య అనేది భారతదేశ ప్రభుత్వం కూడా నిర్బంధ విద్య కూడా నిర్బంధించైనా విద్య నేర్పించమని చెప్పి ప్రభుత్వ చట్టాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్య నేర్పిస్తే అతను వ్యాపారానికి పనికి వస్తది, లేదా ప్రభుత్వ ఉద్యోగానికైనా పనికి వస్తది. అతను సొసైటీలో, సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తిలాగా అతను తీర్చిదిద్దడానికి కూడా పనికి వస్తది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిడ్డలను చదివించడానికి ప్రయత్నం చేయమని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఈ గౌరవం నాకు దక్కిందో, ఈ గౌరవం నాకు దక్కిన గౌరవం కాదు, నా అన్నదమ్ములకు, నా బంధుమిత్రులకు, ఇక్కడ వచ్చిన నా సోదరులకు, పత్రికా విలేకరులకు, మీకు అందరికీ చెందిన గౌరవంగా నేను భావిస్తున్నాను. ఏ విధంగా ఇప్పుడు దాకా మీరు నాకు సహాయ సహకారాలు అందించినారో, రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మీ అందరి సహాయ సహకారాలు కానీ ఉంటే, ఏ విధంగా సారాయి ఉద్యమం దూబగుంట నుంచి వచ్చి ప్రపంచవ్యాప్తంగా గుర్తు సంపాదించుకుందో, ఈ పేదలకు విద్య బోధించే ఉద్యమాన్ని నెల్లూరు సింహపురి గడ్డపై నుంచి మనం స్టార్ట్ చేద్దాము. ఖచ్చితంగా ఇది భారతదేశ వ్యాప్తంగా వెళ్తదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మంచి పని చేస్తే ఖచ్చితంగా ముక్కోటి దేవతలు, అల్లా, యేసు ప్రభు యొక్క దీవెనలు మా దగ్గర, మా మీద ఉంటాయి. కాబట్టి వాళ్ళందరి దీవెనలు కానీ ఉంటే మనం ఏదైతే ఈ ఉద్యమం చేయాలనుకుంటున్నామో, ఏదైతే కార్యక్రమం మనం చేయాలనుకుంటున్నామో, ఎందుకంటే అకాడమిక్ ఇయర్కి మనకు మార్చ్ ఏప్రిల్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుద్ది. మధ్యలో మనకు 5-6 నెలలు టైం ఉంది. కాబట్టి ఒక మంచి బ్రోచర్స్ అన్ని తయారు చేసుకొని ప్రతి ఏరియాలో కూడా చిన్న లీడర్ కాడి నుంచి పెద్ద లీడర్ దాకా పోయేసి ప్రతి ఒక్కరు వందల మందిని చదివించాలంటే కష్టమేమో కానీ ఇద్దరిని చదివించాలంటే చాలా ఈజీ. కాబట్టి ప్రతి ఒక్కరు ఇద్దరిని అడాప్ట్ చేసుకొని అతను స్కూల్కి వెళ్తున్నాడా లేదా, స్కూల్కి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, అతనికి ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఉందా లేదా, 20 సంవత్సరాల్లో భారతదేశంలో నిరక్షరాస్యులనే వాళ్ళే ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నాకు సహాయ సహకారాలు అందించారు.